తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు లక్ష్యం ప్రధానంగా నీళ్లు, నిధులు, నియామకాలు, అదేవిధంగా ప్రజా సంక్షేమ పథకాలు సమైక్య ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ విధంగా అయితే అమలు చేయడం జరుగుతుందో దీంట్లో అంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ప్ర ప్రజలపైన సవతి తల్లి ప్రేమ చూపించడం జరుగుతుంది. కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి సంబంధించిన నేతలే, రాజకీయ నాయకులే ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా కొనసాగుతున్న నేపథ్యంలో తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ప్రజలకు తీవ్ర నష్టం చేకూరుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని దశాబ్దాలుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం వందలాది మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. ఇందుకోసం బహుజనులందరూ కూడా ప్రముఖమైన పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రం కోసం ఆత్మ బలిదానం చేసుకోవడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. కేసీఆర్ పదేళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని పాలించడం జరిగింది. కానీ కేసీఆర్ కేవలం టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులకే బీసీ బంధు కానీ, మైనార్టీ బంధు కానీ, దళిత బంధు కానీ ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలోనే టీఆర్ఎస్ పార్టీ అనేది పదేళ్ల అధికారం తర్వాత అధపాతాళానికి వెళ్ళడం జరిగింది. కేసీఆర్ పార్టీని తుత్తునియలు చేస్తూ తెలంగాణ సమాజం మొత్తం కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా బీజేపీ, కాంగ్రెస్ పార్టీలను రెండింట్లను బేరీజు వేసిన అనంతరం బీజేపీ పార్టీ అనేది తెలంగాణ తెలంగాణ ప్రజల అంచనాలను అందుకోలేకపోయింది. దీన్ని దృష్టిలో ఉంచుకుని రేవంత్ రెడ్డి అద్భుతమైన పోరాట పటిమ చేయడం జరిగింది. కేసీఆర్ పైన అద్భుతమైన ప్రజా వ్యతిరేక అంటే ప్రజా కేసీఆర్ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన రేవంత్ రెడ్డి పోరాటాన్ని గమనించిన తెలంగాణ సమాజం రేవంత్ రెడ్డి వెంట ఈ తెలంగాణ సమాజం నడవడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకుని కేసీఆర్ తెలంగాణ ప్రజలకు ఇవ్వాల్సిన అంటే ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా, ఏ నాయకుడు ముఖ్యమంత్రి అయినా, ఎవరు మంత్రులైనా, ఎవరు ఎమ్మెల్యేలైనా ఈ సంక్షేమ పథకాలు ఈ ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయంటే ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుందంటే కేవలం ప్రజలందరి నుంచి. అది బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, లేదంటే గిరిజన ప్రాంతాలు కావచ్చు, పల్లెలు, పట్టణాలు, చెంచు పెంటలని తేడా లేకుండా ఆయా ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు వాళ్ళ పరిమితిలో చెల్లించే ట్యాక్స్ల నుంచి వచ్చే డబ్బు మాత్రమే ప్రభుత్వం ఒక ఇంటి పెద్దగా ఇంటి పెద్దగా తండ్రి ఏ విధంగా అయితే, లేదంటే ఒక ఇంటి పెద్దగా అన్న ఏ విధంగా అయితే ఉండి ఈ అంటే ఇంటిలోని వ్యక్తులందరూ కూడా ఏదైనా జాబ్ చేయడం, ప్రైవేట్ లేదా ప్రభుత్వ ఉద్యోగాలు చేసి సంపాదించిన డబ్బు ఒక దగ్గర జమ చేసి అంటే ఇంటి కోసం ఏ విధంగా అయితే ఉపయోగించడం జరుగుతుందో అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రజల నుంచి ట్యాక్స్ల రూపంలో వసూలు చేసినటువంటి డబ్బును ఒక దగ్గర జమ చేసి ప్రజా సంక్షేమ పథకాలను అమలు చేయడం జరుగుతుంది. ప్రజల సమస్యల దృష్టిలో ఉంచుకొని విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి తదితర అంశాలకు సంబంధించినటువంటి వెనుకబడిన ప్రాంతాలు, వెనుకబడిన తరగతులు ఉంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కావచ్చు, వీళ్లకు సంబంధించి వీరు మరింత వెనుకబడి ఉన్నారు కాబట్టి వీళ్ళని మరింత ముందంజ తీసుకువెళ్ళాలనే క్రమంలో ప్రభుత్వాలు, అది టీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, అది కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ, లేదంటే ఇవన్నిటిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వాలు సంక్షేమ పథకాలను రూపొందించడం జరుగుతుంది. అయితే టీఆర్ఎస్ పార్టీ కేవలం వారి కార్యకర్తలకు మాత్రమే ప్రజా సంక్షేమ పథకాలు అందించడం జరుగుతుందని కోణంలో టీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ సమాజం ఆ పార్టీని బొంద పెట్టడం జరిగింది. ఆ పార్టీని అధికారానికి దూరం చేయడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీని న్యాయం చేస్తుందనుకుని తెలంగాణ సమాజం భావిస్తే కాంగ్రెస్ పార్టీ కూడా పూర్తిగా ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ కావచ్చు, లేదంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేసీఆర్ పంపిణీ చేయని క్రమంలో ఈ కాంగ్రెస్ వాళ్ళు పంపిణీ చేసిన అనంతరం వీళ్ళు కూడా నిజమైన లబ్ధి లబ్ధిదారులకు పంపిణీ చేయకుండా టీఆర్ఎస్ పార్టీ నాయకులు కేవలం వాళ్ళ అనుచరులకు మాత్రమే వాళ్ళ అనుచరులు మాత్రమే ఎంపిక చేసిన క్రమంలో ఈ ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏ విధంగా పంపిణీ చేయడం జరిగింది అంటే త్రిబుల్ ఫ్లోర్లు ఉన్న వ్యక్తులకి, లేదంటే బడా వ్యవసాయదారులకి, లేదా పారిశ్రామికవేత్తలు కూడా kalwakurthyలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లని టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు వాళ్ళ అనుచరులకి ఎంపిక చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చేనా న్యాయం చేస్తుంది అనుకుంటే అవన్నీ ఏమీ చేయకుండా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎంపిక చేసిన వ్యక్తులనే ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టబెట్టడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కేసీఆర్ ప్రభుత్వం కూలిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలకు ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేయడం జరుగుతుందని రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా పనిచేస్తుందనే కోణంలో మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి చెప్తున్న తరుణంలో ప్రతి మీటింగ్ లో కూడా కేసీఆర్ అవినీతి అక్రమాలు చేయడం జరిగింది, కుటుంబ పాలన చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ప్రజా పాలన, ప్రజా సంక్షేమ పాలన, ప్రజలకు అర్హులైన వాళ్ళకి సంక్షేమ పథకాలు అందించడం జరుగుతుందనే కోణంలో ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు బోలెడు మాటలు చెప్పడం జరుగుతుంది. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం దాంట్లో నిజం లేదని స్పష్టమవుతుంది. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు కావచ్చు, అదేవిధంగా మైనార్టీకి సంబంధించిన కార్పొరేషన్ నుంచి మంజూరైనటువంటి kalwakurthy మున్సిపాలిటీలో మంజూరైనటువంటి మిషన్ల కంటే కుట్టు మిషన్ల పంపిణీలో కూడా అవకతవకలు జరిగినట్లు స్పష్టంగా తెలుస్తుంది. నిజమైన మైనార్టీలోని పేదలు ఎవరైతే ఉన్నారో, రెక్కాడితే కానీ డొక్కాడని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కుట్టు మిషన్లు ఇవ్వకుండా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు మోసం చేయడం జరిగింది. ఈ అదేవిధంగా ప్రస్తుతం రాజీవ్ యువ వికాసం పేరుతో రేవంత్ రెడ్డి ఒక అద్భుతమైన పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఎవరైతే ఉద్యోగాల కోసం వేచి చూసి వేచి చూసి యువత నిరాసక్తితో వెయిట్ చేయడం జరుగుతుందో, అదేవిధంగా దీంతో విద్యకు సంబంధం లేకుండా, ఉద్యోగానికి సంబంధం లేకుండా, వయసుతో సంబంధం లేకుండా ఎవరైతే వెనుకబడిన వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చేయూత అందించడమే లక్ష్యంగా రాజీవ్ యువ వికాస పథకాన్ని యాభై వేల నుంచి మొదలు పెడితే నాలుగు లక్షలకు పైగా రూపాయలు ఈ ప్రభుత్వం సబ్సిడీ రూపంలో అందించేందుకు ఒక వ్యూహాత్మకంగా ఒక కొత్త పథకాన్ని తీసుకురావడం జరిగింది. కానీ ఈ రాజీవ్ యువ వికాసంలో మొత్తానికి మొత్తం ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ అనుచరులకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మాజీ సర్పంచులు కావచ్చు, మాజీ కౌన్సిలర్లు కావచ్చు, మాజీ కౌన్సిలర్ల భార్యలు కావచ్చు, కౌన్సిలర్లకు సంబంధించిన తమ్ముళ్ళు కావచ్చు, లేదంటే వాళ్ళ భార్యలు కొడుకుల పైన ఈ మొత్తానికి రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన లిస్ట్ ఫైనల్ చేసి ఎమ్మెల్యేకి పంపించడం జరిగింది. ఎవరైతే ప్రతి మండలానికి సంబంధించి kalwakurthy నియోజకవర్గంలో ప్రధానంగా చెప్పుకుంటే ప్రతి మండలానికి సంబంధించి ఒక్కొక్క నాయకుడిని ఎమ్మెల్యే నియమించడం జరిగింది. ఆ నాయకుడు చేసిందే ఫైనల్. అది ఇందిరమ్మ ఇల్లు కానీ, రాజీవ్ యువ వికాసం కానీ, ఇతర సంక్షేమ ఇది కుట్టు మిషన్లకు సంబంధించి మైనార్టీలకు సంబంధించి అది కావచ్చు, ఏదైనా సరే వాళ్ళు చెప్పిందే ఫైనల్, వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చేస్తున్నది వాస్తవమా కాదనే కనీసం కూడా సోయి లేకుండా ఈ సంక్షేమ పథకాలను ఇష్టారీతిగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, ప్రజాప్రతినిధులు పంది కొక్కులాగా పంచుకోవడం జరుగుతుంది. దీంతో రేవంత్ రెడ్డి నల్లమల ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి కేసీఆర్ పాలనను వ్యతిరేకించి పాదయాత్ర నిర్వహించి తెలంగాణ రాష్ట్రం అంతా తిరిగి ఆయన పాదయాత్ర నిర్వహించి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువస్తే ఈ టీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు, ఇతర పార్టీలో ఉన్న నాయకులు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని గమనించి పార్టీ నాయకులు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు జంపు జలాన్నిగా మారి కాంగ్రెస్ పార్టీలో వచ్చి చేరి పదవులు దక్కించుకొని ఈ విధంగా మొత్తం ప్రజా సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకి లేదంటే వాళ్ళ అనుచరులకి, మాజీ ప్రజాప్రతినిధులకు అందిస్తూ నిజమైన లబ్ధిదారులకు అందించకుండా రేవంత్ రెడ్డి యొక్క ఆకాంక్ష ఏదైతే ఉందో, ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రుల ఆకాంక్ష ఏదైతే ఉందో, రాహుల్ గాంధీకి సంబంధించిన ఆకాంక్ష ఏదైతే ఉందో, సోనియా గాంధీకి సంబంధించిన ఆలోచన మేరకు సంక్షేమ పథకాలు అందించకుండా ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు వాళ్ళ అనుచరులకు పంచిపెట్టడం జరుగుతుంది. దీంతో కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత అనేది ఆల్రెడీ ప్రారంభం కావడం జరిగింది. ఇందిరమ్మ కమిటీల పేరుతో ఇష్టారీతిగా వ్యవహరించి వాళ్ళ అనుచరులకు సంబంధించిన, వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి ఇందిరమ్మ ఇండ్లను ఎంపిక చేసిన క్రమంలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇందిరమ్మ కమిటీల పైన ఒక వ్యతిరేకత రావడం జరిగింది. ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని ఏపీలో ఏ విధంగా అయితే వాలంటీర్లు నియమించడం జరిగి జగన్మోహన్ రెడ్డి కొంప ముంచడం జరిగిందో, ఈ రోజు రేవంత్ రెడ్డికి సంబంధించి ఇందిరమ్మ ఇండ్ల కమ్ ఇందిరమ్మ కమిటీలు కూడా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పుట్టి ముంచడం ఖాయం, భవిష్యత్తులో ఆ పార్టీని ఖతం చేయడం ఖాయం. ఇది ఎక్కడో లేదు మిత్రులారా. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యవహరిస్తున్న తీరుని ఇప్పటికే తెలంగాణ సమాజం అంతా గమనించింది. ప్రత్యేకంగా kalwakurthy మున్సిపాలిటీలో ఒకసారి మనం గమనిస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి kalwakurthy మున్సిపాలిటీలో వచ్చే ఎన్నికల్లో ఈ పార్టీ అనేది అధికారంలోకి వచ్చే పరిస్థితులు ప్రస్తుతం కనిపించడం లేదు. దీనికి కారణం ఏంటంటే ఓ నాయకుని వ్యవహార తీరు. ఆ నాయకుడు చెప్పిందే వేదం, ఆ నాయకుడు చెప్పిందంటే ఎమ్మెల్యే కూడా వినాల్సిందే, ఇక ఎదురు మాట్లాడలేదు. అది పోలీస్ స్టేషన్లో కానీ, ఎంఆర్ ఆఫీసులో కానీ, ఎంపీడీ ఆఫీసులో కానీ, లేదంటే పార్టీలో కూడా పాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులని వెనకేసుకు అంటే వాళ్ళు వెనక్కి నెట్టి ఈ ఎన్నికల కంటే ముందుకు చేరినటువంటి కొంతమంది నాయకులు ఇష్టారీతిగా వ్యవహరించడం జరుగుతుంది. అయితే పాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు తమకు ఇబ్బందులు ఎదురైనప్పటికీ వాళ్ళు కిమ్మనకు ఉండడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఆయనను వ్యతిరేకిస్తే, ఆయన అనుచరులు వ్యతిరేకిస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో కౌన్సిలర్లు కానీ, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా పోటీ చేసేందుకు అవకాశం రాదేమో. ఎందుకంటే తాము నమ్ముకున్న నేత ఎవరైతే ఉన్నారో కల్వకుర్తిని వదిలిపెట్టి జాతీయ రాజకీయాలు అని చెప్పి హైదరాబాద్, ఢిల్లీలో వెళ్తున్న క్రమంలో తమకు ఎవరు దిక్కులేరు కాబట్టి ఉన్న నాయకుడి వెంట నడవాల్సిన ఖచ్చితమైన అంటే దిక్కులేని పరిస్థితి నెలకొన్న క్రమంలో వాళ్ళందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా నోరు మెదపని పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. ఈ క్రమంలో ఈ నేతల వ్యవహార తీరుతో స్థానిక సంస్థల ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఏ విధంగా అయితే అద్భుత పాలన చేయాలనుకుంటున్నారో, కేసీఆర్ చేసినటువంటి అవినీతి, అక్రమ భూదందాలు ఇవన్నీ చేసి తెలంగాణ రాష్ట్రాన్ని కుటుంబ పాలన చేసి మిగులు బడ్జెట్ తో ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిన తరుణంలో రేవంత్ రెడ్డి ఇన్ని అప్పులు ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థను ఒక గాడిలో పెట్టి ప్రజలకి నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, నిజమైన పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంక్షేమ పథకాలు అందించాలనే ఒక సంకల్పంతో ముందుకు వెళ్తుంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో, కొంతమంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఇష్టారీతిగా వ్యవహరించి వాళ్ళ వ్యవహార తీరుతో కాంగ్రెస్ పార్టీకి తీవ్ర నష్టం చేకూర్చడం జరుగుతుంది. ఈ నష్టం ఏ విధంగా ఉంటుందనేది స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే తెలుస్తుంది. సర్పంచ్ల ఎన్నికల్లో కానీ మున్సిపాలిటీలో నిర్వహించే ఎన్నికల్లో కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులని తెలంగాణ సమాజం కంగు తినిపించడం దీనికి ప్రధానమైన కారణం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలోని ఎవరైనా ప్రజలు ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వ్యవహార తీరుతో మా ఎమ్మెల్యే ఓడిపోవాలి, కానీ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి మాత్రం కేసీఆర్ ఉండాలనే కోణంలో ఉంటాడు అనే కోణంలో చాలా మంది విశ్వసించడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలోని ప్రజలు అదే విధంగా ఆలోచించడం వల్ల కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు అత్యధిక మంది గెలిచి ఈ రోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం జరిగింది. దానికి రేవంత్ రెడ్డి అద్భుతమైనటువంటి పోరాటం కావచ్చు, పాదయాత్ర కావచ్చు, కేసీఆర్ ని ఎదుర్కొనే నైజం కూడా రేవంత్ రెడ్డి కలిసి వచ్చింది. కాబట్టి తెలంగాణ సమాజం మొత్తం రేవంత్ రెడ్డి వెంట నడిచింది. రేవంత్ రెడ్డి కృషితో, పట్టుదలతో తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన ప్రజలందరూ కూడా కేవలం వలస జీవులు, పని చేస్తే అంటే రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో ఉన్నవారు వీళ్ళు దశాబ్దాలుగా, కానీ వీళ్ళకి రాజకీయాలంటే తెలియదనే కోణంలో చాలా మంది ఆ సీమాంధ్రులు కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలోని ఇతర జిల్లాలకు సంబంధించిన వాళ్ళు ఎగతాళి చేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. కానీ నల్లమల ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి రేవంత్ రెడ్డి ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం అత్యంత గర్హనీయంగా మనం చెప్పుకోవచ్చు. అయితే తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతంగా పాలించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ప్రజా సంక్షేమ పథకాల పేరుతో ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, అదేవిధంగా రాజీవ్ యువ వికాసం కావచ్చు, ఇతర సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రస్ఫుటంగా అందించాలి, నిజమైన లబ్ధిదారులు పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందించాలనుకున్న రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తుంటే స్థానికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, ఇతర పార్టీల communist party, Y S R Congress party, ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి నాయకులందరూ కూడా ఈ రోజు జమై కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి చెడు పేరు తీసుకొచ్చి ఈ రోజు కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖతం చేసేందుకు పరోక్షంగా ప్రత్యక్షంగా ఈ రోజు కుట్ర చేయడం జరుగుతుందంటే వాళ్ళ వ్యక్తిగత స్వలాభాలు, వాళ్ళ వ్యక్తిగత రాజకీయ జీవితం. అంటే ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీలో జరిగినటువంటి నాయకులు నెక్స్ట్ ఎన్నికల నాటికి ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకుండా బీజేపీ అధికారంలోకి వస్తుంది మర్చిపోయి తెలంగాణ రాష్ట్రం ఉంటే బీజేపీలోకైనా వాళ్ళు జంప్ అవుతారు, తిరిగి మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ పుంజుకుంటుంది, కాంగ్రెస్ మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ పుంజుకొని టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కేసీఆర్ నాయకత్వంలో అదేవిధంగా కేటీఆర్ నాయకత్వంలో అంటే మళ్ళీ టీఆర్ఎస్ పార్టీలో కూడా జంపు జలానీ కావడం ఖాయం. వీళ్ళు ఏం వీళ్ళు చేస్తున్న పని ఏంటంటే పార్టీని పరిరక్షించే ప్రయత్నం చేయడం లేదు, పార్టీని గాడిన పెట్టే ప్రయత్నం చేయడం లేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, లేదంటే kalwakurthy లాంటి మున్సిపాలిటీలో కావచ్చు, పార్టీని పటిష్టం చేసే ప్రయత్నం వీళ్ళు చేయకుండా కేవలం వాళ్ళ అనుచరులు మాత్రమే పటిష్టం చేసే పని చేస్తున్నారు తప్ప, మా అనుచరులు గట్టిగా ఉంటే మళ్ళీ ఎన్నికల నాటికి మేము ఇంకొక పార్టీలోకి వెళ్ళినా మా అనుచరులు అందరూ తీసుకుపోయి మళ్ళీ పదవులు పొందాలని చూస్తున్నారు తప్ప, నిజమైన లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందించే కాంగ్రెస్ పార్టీ పేద పేదలంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అంటేనే పేదలని ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు నమ్ముతున్నారు. కానీ ఆ నమ్మకాన్ని ప్రజల ముందు ఈ రోజు నిలబెట్టుకోలేని పరిస్థితి నెలకొంది. దీనికి కారణం ఏంటంటే వలసొచ్చిన నాయకులందరికీ కూడా పదవులు కట్టబెట్టి ఈ రోజు వలసొచ్చిన నాయకులే మున్సిపాలిటీల్లో చైర్మన్లు కావాలని, ఈ వలసొచ్చిన నాయకులే గ్రామాల్లో సర్పంచులు కావాలని, ఈ వలసొచ్చిన నాయకులే మున్సిపాలిటీలో కౌన్సిలర్లు కావాలని, ఈ వలసొచ్చిన నాయకులనే గ్రామాల్లో ఎంపీటీసీలు జెడ్పీటీసీలు చేయాలనే కోణంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు, ఒక వింగుకు సంబంధించిన నాయకులు భావిస్తున్నారు. కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పుట్టుమునిగే పరిస్థితి నెలకొంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. kalwakurthyలో ఒకసారి మనం గమనిస్తున్నారు, ప్రధానంగా kalwakurthy మున్సిపాలిటీలో మొత్తానికి మొత్తం kalwakurthy మున్సిపాలిటీలో ఒకవైపు అధికార పార్టీలకు, అధికార పార్టీకి సంబంధించిన నాయకులకు, ఎమ్మెల్యేలకు అడుగులకు మడుగులొత్తే జర్నలిస్టులు కొంతమంది తయారు కావడం జరిగింది. వంశీచంద్రెడ్డి ఎమ్మెల్యేగా ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి జోల పాడడం, జైపాల్ యాదవ్ ఎమ్మెల్యే ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి జోకొట్టడం, ఈ రోజు kasireddynarayanareddy ఉంటే ఈయన దగ్గరికి వెళ్ళి దండం పెట్టడం, ఈ పరిణామాలను బట్టి చూస్తుంటే జర్నలిస్టు వృత్తికే వీళ్ళందరూ కలంకంగా స్పష్టంగా కనిపిస్తుంది. అదేవిధంగా కొంతమంది నేతల వ్యవహార తీరు కూడా ఎవరైతే పొగడ్తలకే పడిపోవడం జరుగుతుంది. కొంతమంది నేతలు ఆ పొగడ్తలు ఎవరైతే చుట్టుముట్టున్న నాయకులు ఎవరైతే పొగడడం జరుగుతుందో ఆ పొగిడే నాయకులకే ఈరోజు మైనార్టీకి సంబంధించిన కార్పొరేషన్ లోన్లు కావచ్చు, అదేవిధంగా కుట్టు మిషన్లు కావచ్చు, rajivyuvavikasam కావచ్చు, ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కావచ్చు, లేదంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో కౌన్సిలర్లుగా సర్పంచులుగా వాళ్ళకే బీఫామ్లు ఇచ్చే ఒక ప్రయత్నం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ అనుచరులు ఎవరైతే ఉన్నారో ప్రధానంగా వాళ్ళకే బీఫామ్లు ఇచ్చి మళ్ళీ గెలిపించుకునే ప్రయత్నం కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి తప్ప దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బీఫామ్లు వచ్చే పరిస్థితి ప్రస్తుతం కనిపించడం లేదు. దీనికి కారణం ఏంటంటే ఇతర పార్టీల నుంచి వలస వచ్చిన నాయకులే ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఈ ఎమ్మెల్యేల అనుచరులే ఈరోజు రాజకీయాలను ఆయా నియోజకవర్గాలు శాసించడం జరుగుతుంది. అదేవిధంగా kalwakurthy నియోజకవర్గానికి సంబంధించి ప్రధానంగా టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన నాయకులు ఈరోజు రాజకీయాన్ని ఏలడం జరుగుతుంది. కాబట్టి ఒకవైపు జర్నలిస్టులుగా ఉండి ఎస్సీ కార్పొరేషన్లో లోన్ తీసుకోవడం, అదేవిధంగా దళిత బంధులు లోన్ తీసుకోవడం, బీసీ కార్పొరేషన్లో లోన్ తీసుకోవడం, బీసీ బంధులు పొందడం, మైనార్టీ కార్పొరేషన్ తీసుకోవడం, మైనార్టీ బంధులు పొందడం, ఈ విధంగా జర్నలిస్టు వృత్తికి కొంతమంది కలంకంగా మారడం జరుగుతుంది. కాబట్టి ఈ నాయకుని వ్యవహార తీరు ఏ విధంగా ఉందంటే కొంతమంది జర్నలిస్టులను తన వెంటేసుకొని తోడు దొంగలాగా జమై అందరూ కలిసికట్టుగా తిరగడం జరుగుతుంది. ఈ జర్నలిస్టులు ఎప్పుడూ వాళ్ళకి జీతగాళ్ళుగా పనిచేయడం జరుగుతుంది. మరికొంతమంది ఏం చేస్తున్నారంటే రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు. ఈ నాయకుడు ఎక్కడుంటే అక్కడికి జంప్ చేయడమే వీళ్ళ పని. ఎందుకనంటే ఈ నాయకుడు ఉంటేనే ఇక ఎన్నికల ఎన్నికలు వచ్చిన ప్రతిసారి ఏదో ఒక నాయకుడి నుంచి డబ్బులు వసూలు చేసి ఎన్నికల సమయంలో కేటాయించడం జరుగుతుంది, ఇవ్వడం జరుగుతుంది ఖర్చులు. కాబట్టి ఈ నాయకుని వెంట నడవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి నాయకులను నమ్ముకొని ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళని నమ్ముకుంటే ఇది నమ్ముకుంటే మొత్తం నట్టేట ముంచడం జరుగుతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఈ రాజ్య యువ వికాసానికి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేయండి. లేదంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గుణపాఠం తప్పదు. ఎందుకంటే ఇప్పటికీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల అనంతరం అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వ్యవహార తీరు కావచ్చు, లేదంటే వీళ్ళ పాలనా తీరు కావచ్చు, లేదంటే కొన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన తీరు కావచ్చు, ఆ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు నిజమైన లబ్ధిదారులకు అందని క్రమంలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత రావడం జరిగింది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూకటి వేలతో పెకిలించక ముందే ముందస్తు జాగ్రత్తలు తీసుకుని స్థానికంగా లేదంటే ఈ గ్రామాల్లో కావచ్చు, మున్సిపాలిటీలో కావచ్చు, అసలు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉందని ఒక పునరాలోచన చేసి మీ కాంగ్రెస్ పార్టీకి మరోసారి ఊతం ఇచ్చేలా స్థానిక సంస్థల్లో గెలిపించుకునే ప్రయత్నం చేయాలి. లేదంటే కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉండి స్థానిక సంస్థల్లో ఓడిపోతే మాత్రం ఇక మీకు ఈ తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్తు ఉండదని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ప్రధానంగా జర్నలిస్టులు కొంతమంది, కౌన్సిలర్ మాజీ కౌన్సిలర్లు కొంతమంది, వాళ్ళ కుటుంబ సభ్యులకు మాజీ కౌన్సిలర్ల కుటుంబ సభ్యులకి కొంతమంది జర్నలిస్టులు ఈ kalwakurthyకి సంబంధించిన నాయకులకు అడుగులు అడుగులకు మడుగులతో జై నాయక జై జై నాయక్ అనే కొంతమంది జర్నలిస్టులు కావచ్చు, మాజీ కౌన్సిలర్లు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులకు మాత్రమే రాజీవ్ వికాస పథకాన్ని అందించడం జరుగుతుంది. వాళ్ళ పేర్లు మాత్రమే ఈరోజు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఈ రోజు battivikramarka సమావేశం జరుగుతున్న తరుణంలో kalwakurthyలో ఈ మీటింగ్ అనంతరం ఈ లిస్టు ఫైనల్ అవుతుంది. కాబట్టి ఫైనల్ అయ్యే లిస్టు ఆయా మండలాలకు సంబంధించిన నాయకులు మీకు పంపిన లిస్టులో వాస్తవం ఎంతుందని గమనించకుండా ఇదే గుడ్డిపోకడ పోతే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెప్పడం ఖాయం. ఆ పార్టీని ఖచ్చితంగా kalwakurthy మున్సిపాలిటీలో కానీ లేదంటే kalwakurthy నియోజకవర్గంలో ఉన్న గ్రామాల్లో కానీ ఖచ్చితంగా ఆ పార్టీని ఓడించడం ఖాయం. దీనికి ఎవ్వరు కూడా ఏమి చేయాల్సిన అవసరం లేదు. కేసీఆర్ అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చిండు, పదేళ్లు పాలించిండు, ప్రతిపక్ష పార్టీలు తెలంగాణ రాష్ట్రంలో ఉండకుండా అనేక ప్రయత్నాలు చేసిండు. ప్రతిపక్ష నాయకుడు ప్రశ్నిస్తే లేదంటే సభలు సమావేశాలు నిర్వహిస్తే ముందుగానే వాళ్ళు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులను అరెస్ట్ చేయడం జరిగింది. అదే దారిలో ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా వెళ్ళడం జరుగుతుంది. ఎక్కడ మంత్రుల పర్యటన, ఎక్కడ డిప్యూటీ సీఎం పర్యటన, ఎక్కడ సీఎం పర్యటన ముందస్తుగానే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులను అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు కూడా తలకొండపల్లి మండలంలో డిప్యూటీ సీఎం battivikramarka సంబంధించిన సభ ఉంటే ఆ సభ కంటే ముందే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు అనేక మందిని అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లలో నిర్బంధించడం జరిగింది. కాబట్టి ఈ నిర్బంధనలు కావచ్చు, ప్రజా సంక్షేమ పథకాలను పక్కదారి పట్టించడం, ఇవన్నీ కూడా తెలంగాణ సమాజం గమనిస్తుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త కాంగ్రెస్ పార్టీ నాయకులారా, అధికారంలో ఉండి స్థానిక సంస్థల్లో ఓడిపోతే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తు వచ్చే ఎన్నికలు మాత్రం మీకు ఈ తెలంగాణ సమాజం సమాధి చేయడం ఖాయం. కాబట్టి మీ పార్టీని ఓడించడం ఖాయం ఖాయం కాబట్టి ముందస్తు జాగ్రత్తలు తీసుకొని నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళకి మాత్రమే సంక్షేమ పథకాలు అందించి ఈ ప్రభుత్వాన్ని విజయవంతంగా కొనసాగించాలని కోరుకోవడం జరుగుతుంది.